ఖాళీగక్క మన ఊరు ఉండేది ఒక డెబ్బై ఎనభై ఇల్లు ఉంటాయక్క గ్రామ సెంటర్ అక్క. ఇంటికి ఒక వంద రూపాయలు ఇచ్చిన ఈ గ్రామంలో ఒక ఎనిమిది వేల రూపాయలు కలెక్షన్ అండి. ఇంటికి ఒక యాభై రూపాయలు ఇచ్చిన ఒక నాలుగు వేల రూపాయలు కలెక్షన్ అవుతుందన్నా. ఒకరిచ్చి పది మంది ఖాళీగా చూసిపోయినా ఈ ఊర్లో ఒక మూడు వేలు నాలుగు వేల రూపాయలు కలెక్షన్ వెళ్తుంది అన్న గ్రామ సెంటర్ అన్న. ఇంతమంది పబ్లిక్ అన్నగారు అక్కగారు చూసురక్క ఖాళీగక్క. నేను ఇక్కడ సినిమా ఆడేసానులక్క, మిషన్ పెట్టి నేను ఒక సినిమా ఆడేస్తే మీరు కింద కూర్చొని చూసినా బాగుంటదక్క. అమ్మాయి ఒక ఐదు నెలల గర్భవతి, చిన్న చిన్న బిడ్డలు రోడ్డు మీద పండేస్తే గ్రామ సెంటర్ మించి ఆడబిడ్డలు బాధపడతారన్నా. చాలా మంది అన్నగారు అక్కగారు చూస్తారన్నా. ఎవరికన్నా పాపమో పుణ్యమో దాన ధర్మమో చేయాలనిపిస్తే ఈ గ్రామం నమ్మి వచ్చామన్నా, మీ ఊరు పేరు నేను పది ఊర్లలో చెప్పుకుంటే పోయేవానన్నా. దయచేసి మీరు ఖాళీ చూసి వెళ్ళిపోకుండా చాలా మంది అక్కగారు చూస్తారక్క, మీ పేర్లు సహాయం చేయలేక ఈ గ్రామ సెంటర్లో. అమ్మాయి రివర్స్ వెళ్ళిపోమ్మాయి, పెట్టే పాట రెడీ. గ్రామ సెంటర్ వెళ్ళిపోండి.
పిల్ల జిల్లా ఇంటికాడ ఎట్లా ఉండ్రో, నా ముసలి తల్లి ఏమి పెట్టి సాదుతుందో. పూట పూట చేసుకొని బ్రతికేటోళ్ళం, పూట గడవ ఇంత దూరం వచ్చినోళ్ళం. దేశమేమో గొప్పదాయే, మా బతుకులేమో చిన్నవాయే, మాయదారి రోగమచ్చి మా బతుకు మీద మన్ను పోసే. ఏమి బతుకు ఏమి బతుకు.